Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేట్ ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక తెలంగాణ ఉపాధ్యాయ అర్హత పరీక్షకు టెట్ 2024కు ఈ నోటిఫికేషన్ అయితే జారీ అయింది. తెలంగాణ ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ 2024 నిర్వహణకు విద్యాశాఖ సమాయత్తమైనది, అంటే సిద్ధమైంది. టెట్ నిర్వహణకు సంబంధించిన రాష్ట్ర విద్యాశాఖ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఆ ప్రకారమే మే 20 నుంచి జూన్ 3వ తేదీ వరకు అయితే ఆన్లైన్లోని కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ నిర్వహిస్తుంది. ఇక అభ్యర్థులు మార్చి 27వ తేదీ నుంచి ఏప్రిల్ 10వ తేదీ వరకు అయితే ఆన్లైన్ దరఖాస్తు చేసుకోవచ్చని టెట్ను 11 జిల్లాల కేంద్రాలుగా నిర్వహిస్తున్నారు. ఇక దీనిలోని ఎగ్జామ్ ప్యాటర్న్ చూసుకుంటే కనుక, పరీక్షా విధానం చూసుకుంటే కనుక, తెలంగాణ ఉపాధ్యాయుల అర్హతకైతే పరీక్ష టెట్ 2024 దానికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక ప్రభుత్వ ఉపాధ్యాయుల నియమితులు కావాలంటే టెట్ అర్హతకు సాధించడం తప్పనిసరి. వారే టీచర్స్ రిక్రూట్మెంట్ టెస్ట్ TRT రాయడానికి అర్హులు. ఇక టెట్ పేపర్ 1కి DED అర్హత ఉండాలి. అదేవిధంగా ఇంటర్ జనరల్ అభ్యర్థులకైతే 50%, ఇతరులకైతే 45 మార్కులు తప్పనిసరిగా ఉండాలి. ఒకవేళ అభ్యర్థులు 2015 లోపు డిఈడిలోని చేసి ఉంటే జనరల్ అభ్యర్థులు ఇంటర్లోని 45%, ఇతరులు 40% మార్కులు ఉన్న అర్హులే. ఇక టెట్ పేపర్ 2కి డిగ్రీ బీఈడి ఉండాలి. జనరల్ అభ్యర్థులకైతే డిగ్రీలో 50% మార్కులు, ఇతరులకు 45% ఉండాలి, మార్కులు ఉండాలి. ఇక 2015 లోపు బీఈడి అయితే జనరల్కి 50%, ఇతరులకు 40% మార్కులు ఉన్న అర్హులే. సర్వీస్ టీచర్లు కూడా టెట్ రాయవచ్చు. ఇక దీనికి ఎగ్జామ్ ప్యాటర్న్ విధానం చూసుకుంటే కనుక టెట్ రెండు పేపర్లు ఉంటాయి. ఒక్కొక్క పేపర్కు 150 మార్కులు. జనరల్ కేటగిరీలోని 90, బీసీలకు 75, ఎస్సీకు, ఎస్టీకు, దివ్యాంగులకు 60 మార్కులు సాధిస్తే అర్హత పొందవచ్చు. వారే టీఆర్టీకి రాసేందుకు అర్హులు అవుతారు. టెట్ మార్కులకు 20%, టీఆర్టీలోని వచ్చిన మార్కులు 80% వెయిటేజ్ ఇచ్చి అభ్యర్థులు తుది ర్యాంకు నిర్వహిస్తారు. ఇక దరఖాస్తు ఫీజు చూసుకుంటే కనుక ఒక పేపరు రాస్తే 1000 రూపాయలు, 1000, అదేవిధంగా రెండు పేపర్లు రాస్తే 2000 ఫీజు చెల్లించవలసి ఉంటుంది.
ఇక ముఖ్యమైన డేట్స్ చూసుకుంటే కనుక ఆన్లైన్ దరఖాస్తు తేదీలు చూసుకుంటే కనుక అభ్యర్థులు మార్చి 27వ తేదీ నుంచి ఏప్రిల్ 10వ తేదీ వరకు అయితే ఆన్లైన్లో అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక హాల్ టికెట్ డౌన్లోడ్ ప్రారంభం డేట్ చూసుకుంటే కనుక మే 15 నుంచి డౌన్లోడ్ చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంది. ఇక ఎగ్జామ్ డేట్ చూసుకుంటే కనుక మే 20 నుంచి జూన్ 3వ తేదీ వరకు అయితే ఆన్లైన్లోని కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ జరుగుతుంది. ఇక ఎగ్జామ్ టైమింగ్ చూసుకుంటే కనుక పేపర్ 1లోని ఉదయం 9 గంటల నుంచి 11 గంటల 30 నిమిషాల వరకు, అదేవిధంగా పేపర్ 2 మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 4 గంటల 30 నిమిషాల వరకు అయితే ఉంటుంది. దీనికి రిజల్ట్ చూసుకుంటే కనుక ఎగ్జామ్ రిజల్ట్ చూసుకుంటే కనుక జూన్ 12వ తేదీ వరకు అయితే ఉంటాయి. ఇక దీనికి టెట్ కార్యాలయం టెలిఫోన్ నెంబరు తెలుసుకోవాలంటే కనుక ఇక్కడైతే నెంబర్ చూసుకోవచ్చు, 7075701763. అదేవిధంగా 7075701764 అయితే ఈ నెంబర్లకి అయితే కాల్ చేయవచ్చు. ఇక డొమైన్కి సంబంధించిన సమస్యలు ఏమైనా ఉంటే కనుక, అంటే వెబ్సైట్కి సంబంధించిన ఆ సమస్యలు ఏమైనా ఉంటే కనుక హెల్ప్ డెస్క్ అయితే ఈ నెంబర్కి అయితే కాల్ చేయవచ్చు. ఇక సాంకేతిక సంబంధించిన సమస్యల కోసం హెల్ప్ డెస్క్ నెంబర్కి అయితే ఈ నెంబర్కి అయితే కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, ఇక దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. అక్కడ నుండి అయితే మీరైతే డైరెక్ట్గానే డౌన్లోడ్ చేసుకొని ఆ పూర్తిగా చదివిన తర్వాత ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ పూర్తిగా డిస్క్రిప్షన్ ఛానల్ ఉంటుంది. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you for watching.